ఎమ్మెస్ ధోని తీసుకున్న 3 రివ్యూస్ చూసి అక్కడ ఉన్న అంపైర్లు కూడా ఆశ్చర్యపోయారు. లాస్ట్ రివ్యూ చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. Number 1, India versus Ireland match చూడండి. అందులో యువరాజ్ సింగ్ వేసిన బాల్ బ్యాట్స్మెన్ కి బ్యాటు కాలు మధ్యలో తగులుతున్నట్టు కనిపిస్తుంది. అందరు అనుకుంటారు బ్యాట్ కు తగిలిందని, కానీ ఎమ్మెస్ ధోని అపీల్ చేస్తూనే ఉంటాడు వికెట్ల వెనుక. తర్వాత రివ్యూ కూడా తీసుకుంటాడు. అందులో క్లియర్ గా కనిపిస్తుంది, ఫస్ట్ బాల్ ప్యాడ్ కు తగిలి తర్వాత బ్యాట్ కు తగులుతుంది. Batsmen clear out. ఈ రివ్యూ చూసి అందరు షాక్ అయిపోతారు. నెంబర్ 2, ఈ మ్యాచ్ లో శ్రీలంక బౌలర్ బుమ్రాను స్పిన్ బౌలింగ్ లో కన్ఫ్యూజ్ చేసి ఎల్బిడబ్ల్యూ చేసి అపీల్ చేస్తాడు. అయితే అంపైర్ ఏ మాత్రం ఆలోచించకుండా తొందరగా అవుట్ ఇచ్చేస్తాడు. కానీ అక్కడ మధ్యలో మాస్టర్ మైండ్ మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడనే విషయం మర్చిపోయారు. ఏంటంటే ఎమ్మెస్ ధోని రివ్యూ కోసం సిగ్నల్ ఇస్తాడు. రివ్యూ తీసుకుంటే అందులో బుమ్రా not out గా క్లియర్ గా అర్థమవుతుంది. నెంబర్ 3, యువరాజ్ సింగ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు యువరాజ్ సింగ్ బ్యాట్ కు తగిలి బాల్ వికెట్ కీపర్ జోస్ బట్లర్ చేతిలో పడుతుంది. వికెట్ కీపర్ అవుట్ కి అపీల్ చేస్తాడు. అపీల్ చేసిన వెంటనే అంపైర్ కూడా అవుట్ ఇచ్చేస్తాడు. కానీ మహేంద్ర సింగ్ ధోని రివ్యూ తీసుకోవడం వల్ల రివ్యూలో బాల్ స్టెప్ పడి వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది. మళ్ళీ యువరాజ్ సింగ్ not out అని తెలిసిపోతుంది. ఈ రివ్యూ చూసి అందరూ అంపైర్స్, అక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.